హలో అండి, హాయ్. ఈరోజు నేనైతే తలకాయ కూర వండుతున్నా. చూసారా తలకాయ కూర అంటే ఇది మా ఆయన రాత్రే తీసుకొచ్చిండు. అయితే నేను పసుపు నూనెసి మంచిగా ఫ్రై చేసి, అదే మా భాషలో చెప్పాలంటే ఆవగలేసి పక్కన పెట్టిన. ఉప్పు వేయొద్దు అనమాట, ఒట్టి నూనె పసుపు వేసి నీరంతా పోయేదాకా మంచిగా ఉడకబెట్టి, ఆ నూనె పైకి వస్తుంది కదా మనకు, మంచిగా ముక్క ఎగినాయి పక్కన పెట్టేస్తే కూర బాగా ఫ్రెష్గా ఉంటుంది. అట్లే పచ్చిది ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా బాగుంటుంది, కానీ కూర రుచి ఉండదు అనమాట. అందుకే ఇట్లా అనమాట. రండి ఇప్పుడు కూర తయారీ విధానం చూద్దాం. ఇది కొంచెం వండే విధానం డిఫరెంట్ ఉంటుందండి, ఎందుకంటే ముందే ఫ్రై అయింది కాబట్టి. ఫస్ట్ అయితే మనము ఆల్రెడీ ఆయిల్ వేసేసా నేను, కొంచెం పైన ఇంకొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, టేస్ట్ అయితే ఏం మారదండి, సేమ్ ఉంటుంది, కానీ కాకపోతే కొంచెం ఇవి ముందు కూర ఫ్రై అయింది కాబట్టి పైన ఉల్లిపాయలు వేస్తున్నా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్లు. ఇది మైక్ లేదు ఒకటి, మా ఇంటి పక్క పెద్ద తోట ఉంటుందండి, అందుకే కొంచెం సౌండ్ ఎక్కువ వస్తుంటాయి పక్షుల్ని, వినడానికి బాగుంటుంది అనుకుంటున్నా. మాకైతే బాగుంటుంది, మీకైతే డిస్టర్బెన్స్గా ఉంటుందేమో. ఇప్పుడు సాల్ట్ వేసేయాలి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, పైనుంచి మళ్ళా ఇంకొంచెం పసుపు, ఓకేనా. మంచిగా కలుపుకొని, ఎప్పుడైనా సరే అండి తలకాయ కూరలో అయినా మటన్లోనైనా టమాటా ఫస్ట్ వేయకూడదు, వేస్తే అది సరిగ్గా ఉడకదు. లాస్ట్లో మసాలా వేయడానికి ఒక రెండు మూడు నిమిషాలు ముందు వేసుకుంటే చాలు. అందుకే నేను టమాటా అయితే ఇప్పుడే వేయట్లేదు, లాస్ట్లో వేస్తా. ఇదైతే మంచిగా ఉప్పు వేసినాం కాబట్టి ఉడుకుతుంటుంది, అది ఉడుకుతుంటుంది. ఈలోపు మనము మసాలాకు ప్రిపేర్ చేసుకుందాం. చూడండి, ఏ నాన్ వెజ్లోకైనా చికెను మటను ఫిష్ దేంట్లోకైనా సరే మెయిన్ మసాలా అనమాట. మసాలా కరెక్ట్గా ఉంటే కూర సూపర్గా కుదురుతుంది. ఇప్పుడైతే మీరు మటన్ మసాలా చేస్తున్నా చూడండి. ఒక గుప్పెడు ధనియాలు, ఇంకా ఇవన్నీ నాలుగైదు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క. ఇవి కొంచెం నిదానంగా వేపుకోండి. ఇవి కొంచెం వేగేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మటన్లోకి మెయిన్ ఇవే గసగసాలు. ఇదే చికెన్ అనుకోండి, మసమస సారీ గసగసాలు తీసేసి నువ్వులు వేసుకోండి.
గసగసాలు గసగసాలు తీసేసి నువ్వులు వేసుకోండి. నువ్వులతో పాటు ఒక చిన్నది ఇలాచి కూడా వేసుకుంటే చికెన్ మసాలా అయితే సూపర్ ఉంటుంది, కూర కూడా బాగుంటుంది అనమాట. చూసిండ్రా, ఇవైతే మంచిగా ఏగితే కమ్మటి వాసన వస్తుంది. ఈ స్మెల్లోనే మనకి కూర రుచి తెలిసిపోయిద్ది అనమాట. ఓకేనా? ఇవి బాగా ఫ్రై అయినాయి కదా, ఇవి బాగా ఫ్రై అయినాయి కాబట్టి వీటిని తీసుకుని పక్కన పెట్టేసుకుంటాము. మీద ఇదిగోండి చూడండి, ఒక గిన్నె కొబ్బరి చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఇది కూడా సిమ్లో పెట్టుకొని నిదానంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇది మాడితే కాటు వాసన వస్తుంది, అదేమంటారు కమురు వాసన. అందుకే చిన్న మంట మీద కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇది కూడా మెయిన్, దేంట్లోకైనా సరే కొబ్బరి అట్ట వేసుకునే దానికంటే ఇట్లా ఫ్రై చేసేసుకుంటే రుచి బాగుంటుంది, మంచిగా తిక్కుగా వస్తుంది. నాన్ వెజ్లో అయితే ఖచ్చితంగా కొబ్బరి పడాలి.
Three.
ఇక చూసింది కదా, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనిద్దాము. ఇప్పుడు అవి అవి చల్లారేలోపు మనం ఒకసారి కూర చూసి కారం వేసుకుందాము. చూసిందా, మంచిగా ఉల్లిపాయలు అవన్నీ మెత్తబడ్డాయి. ఇప్పుడు మనం దీంట్లో సరిపడా కారం వేసుకుందాము. ఆల్రెడీ నైట్ ఉడికింది కాబట్టి ఇది ఎక్కువసేపు మరీ గంటలు గంటలు ఉడకాల్సిన పని లేదు, తొందరగానే అయిపోతుంది. కారము తలకాయ కూరలో కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఘాటుగా. ఇదైతే గుంటూరు కారం, ఒక్క స్పూన్ వేసినా సుర్రుమని ముక్కులో నుంచి నీళ్ళు వచ్చేస్తాయి అన్నమాట. బాగా కలుపుకొని చూసిందా, బాగా కలుపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. కారం పచ్చివాసన పోయి నూనె పైకి తేలిద్ది లోపు. ఇదిగోండి కూరలోకి ఒక టమాటా ఒకటి జాలే, మరి ఎక్కువ వేస్తే తీయగుంటుంది. మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక నిమిషం మూత పెట్టేద్దాం. టమాటా కొంచెం మెత్తబడ్డ తర్వాత నీళ్ళు పోసుకోవచ్చు. మనకు ఫ్రై లాగా కావాలనుకుంటే టమాటాలు తీసేసి ఇదే ఇట్లనే ఉన్నప్పుడు కొంచెం మసాలా పొడి వేసుకుంటే ఫ్రై అయిపోద్ది అనమాట. మనకి పులుసు కాబట్టి టమాటా వేసి నీళ్ళు పోయాలి. కొంచెం టమాటా మగ్గనిద్దాం. ఎందుకంటే టమాటాలు కొంచెం మెత్తబడ్డాయి, ఇప్పుడైతే నీళ్ళు పోద్దాం.
ఇది మంచిగా ఉడికేలోపు మనం ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా మసాలా, అవన్నీ అవన్నీ మసాలా పొడి పెట్టేసుకుందాం రండి. చూసిరుగా మెత్తగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ పెట్టుకున్న కొబ్బరి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పెట్టేసుకుందాం. ఇక చూసిండ్రుగా అట్లా మెత్తగా అయిన తర్వాత కొబ్బరి కూడా వేసినాక ఇప్పుడు చిన్నుల్లిపాయలు వేయాలి. పొట్టుతో సహా వేసేయండి, బాగుంటుంది. చాలామంది పొట్టు తీస్తారు కానీ పొట్టు ఉంటేనే బాగుంటుందండి మసాలాలోకి, పచ్చట్లోకైనా. ఇదిగోండి ఫైనల్గా మసాలా పొడి రెడీ అయిపోయింది. అబ్బా ఇది స్మెల్ చూడాలి, ఈ స్మెల్కే సగం ఎప్పుడెప్పుడు తిందామని నోట్లో లాలాజలం వస్తుంది అనమాట. అంత బాగుంటుంది మసాలా పొడి. కూర టేస్ట్ అంతా ఇందులోనే ఉంటుంది అనమాట. దీన్ని మనం గిన్నెలోకి తీసుకుందాం. ఇదిగోండి మొత్తం ఇంత అయింది. మన కూర మంచిగా చూసిందా కుత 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 ఎట్లా ఉడుకుతుందో బాగా. ఇప్పుడు మనం నూరి పెట్టుకున్న మసాలా పొడి వేసేద్దాం. ఇది తెలుసా అండి, కొంతమంది కొంతమంది ఏం కాదు, మామూలుగా చాలామంది ఉన్నప్పుడు చాలామంది కూర సరిపోదు అనుకున్నప్పుడు ఏం చేస్తారో తెలుసా, నీళ్ళు ఎక్కువ వేసుకుంటారు. తర్వాత మనం ఇందాక మసాలా ఫ్రై చేసుకునేటప్పుడు అందులో ఒక పిరికెడు బియ్యం కూడా వేపుకొని మసాలాతోటి పట్టేసుకుంటే కూర బాగుంటుంది, మంచిగా చిక్కగా వస్తుంది అనమాట కూర. ఎంత ఎన్ని నీళ్ళు పోసినా కూర అయితే చిక్కగా ఉంటుంది. అప్పుడు ముక్కలు కొంచెమైనా తలా కొంచెం పులుసు వస్తుంది కదా అని చెప్పి అట్లా చేస్తారనమాట. చేస్తారు ఏంది, నేనే చేసేదాన్ని, మా అమ్మ చేసేది అట్లనే నాకు అలవాటైంది, మా అత్త కూడా చేసిద్ది అట్లా అనమాట. మనుషులు ఎంతమంది ఉంటే దాన్ని బట్టి మనం ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. ఇక ఒక పది నిమిషాలు దీన్ని వదిలేద్దాం. హై పెద్ద మంట మీదనే మంచిగా ఉడికి పక్కనిళ్ళు కూడా పళ్ళాలు పట్టుకొని రావాలి. మాకైతే తలకాయ కూరని, సరేనా? వచ్చేయండి. చూసిందా, పది నిమిషాలకి మసాలా మొత్తం కూరకు పట్టి నీళ్ళన్నీ ఇంకిపోయి కూర కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు పైనుంచి కొంచెం కొత్తిమీర. ఉప్పు అయితే సరిపోయిందండి, నో డౌట్. ఎందుకంటే నేను ఏ కూర అయినా నాకు స్మెల్ చూస్తే తెలిసిపోతుంది, ఆల్మోస్ట్ చాలామందికి తెలిసిపోతుంది. నేను ఏదో ఏది వండినా మధ్యలో ఉప్పు చూ చూడడం రాదు నాకు అసలు, తినేటప్పుడు తెలియాల్సింది అందులో ఉప్పు సరిపోలేదని. దీనిలో అయితే ఉప్పు సరిపోయింది, మనకు అందాజు తెలుస్తుంది కదండి రోజు వండి వండి. కూర అయితే పర్ఫెక్ట్గా కుదిరింది. ఇంకా మా ఆయన రావడమే లేటు, సంగటేసి తలకాయ కూరేసి పెట్టేసేయాలి.